రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 1, 2025. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, రేట్స్ ఏదో తెలుసుకుందాం. అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 10 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే 2,80,000 బాక్సులు పైనే వచ్చాయి. అలాగే రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ స్టార్టింగ్ 200 రూపాయల నుంచి 300, 350, 400, 450, 500 దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ ఉంటే కొద్దిగా 500 రూపాయల నుంచి 530, 550, 560, 570, 580 దాకా సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటేనే 500 పైన, అలా క్వాలిటీ లేకపోతే తక్కువే. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 10 కిలోల బాక్సు, చిన్న బాక్సు. ఇక్కడ రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200, 250, 300, 350, 400 దాకా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే కొద్దిగా 400 పైన ఆ విధంగా అమ్మకాలు జరిగాయి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నా కానీ లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే. Please subscribe my channel. గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.